పెద్ద హాన్జ్. చాలా సంవత్సరాల క్రితం ఒక చిన్న గ్రామంలో పేద కార్మికులు లేదా బానిసలు నివసించేవారు. ఈ గ్రామం జమీందారు ఆధీనంలో ఉండేది మరియు బానిసలు అతని కోసం చాలా కష్టపడవలసి వచ్చేది. వారు ఉదయం నుండి సాయంత్రం వరకు పనిచేసేవారు, కాని వారు సంతోషంగానే ఉండేవారు, ఎందుకంటే వారి ప్రభువు కఠినమైన యజమాని అయినప్పటికీ అతను క్రూరుడు కాదు. వారికి తినడానికి ఎక్కువ లేకపోయినా ఎప్పుడూ ఆకలితో ఉండేవారు కాదు. వారికి మంచి బట్టలు లేవు, కాని వారు ఎప్పుడూ చిరుగుల బట్టలు కూడా వేసుకోలేదు. ఒకరోజు వారి ప్రభువు మరణించాడు మరియు అతని స్థానంలో కొత్త జమీందారు వారి యజమానిగా వచ్చాడు. ఈ కొత్త ప్రభువు కఠినంగా, క్రూరంగా ఉండేవాడు. బానిసలందరూ అంతకు ముందు కంటే పది రెట్లు ఎక్కువగా కష్టపడవలసి వచ్చింది. వారు ఎప్పుడూ అలసిపోయి, చలిగా, ఆకలిగా ఉండేవాళ్లు మరియు చాలా బాధపడేవారు. ఆ గ్రామంలో హాన్జ్ అనే యువకుడు ఉండేవాడు. అతను పొడవుగా, బంగారు రంగు జుట్టుతో, విశాలమైన భుజాలతో ఎద్దులా బలంగా ఉండేవాడు. కాని అతను చాలా సోమరివాడు. తన జీవితంలో ఒక్కరోజు కూడా పనిచేసినట్లు ఎవరికీ తెలియదు. పంట కోసే సమయం వచ్చినప్పుడు బానిసలు తమ కొత్త ప్రభువు కోసం చాలా కష్టపడుతుండటం వలన వారి సొంత పంటలను కోసుకోవడానికి వారికి సమయం దొరకలేదు. హాన్జ్ కేవలం ఒక చెట్టు క్రింద కూర్చుని వారిని చూస్తూ ఉండేవాడు. చివరకు వారు ఇంక భరించలేకపోయారు. నీవు పనికి సహాయం చేయకపోతే ఈ చలికాలంలో నీవు ఆకలితో ఉండవచ్చు అని వారు అన్నారు. నీవు రోజంతా ఏమీ చేయకుండా కూర్చుంటావు, కాని ఆరుగురికి సరిపోయేంత తింటావు. క్షమించండి అని హాన్జ్ ఉల్లాసంగా బదులిచ్చాడు. నన్ను ఎందుకు ఇంతకు ముందే అడగలేదు? మీ నూర్పిడికి సహాయం చేయడానికి నాకు సంతోషంగా ఉంది. హాన్జు రెండు చిన్న చెట్లను నేలనుండి పెకిలించి వాటిని కలిపి కట్టడం చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. అతను వాటిని ధాన్యం నూర్చడానికి కొరడాలుగా ఉపయోగించాడు మరియు క్షణాల్లో ఆ పని అంతా పూర్తయింది. సహజంగానే బానిసలు చాలా సంతోషించారు. కాని ప్రభువు మరియు అతని మనుషులు ఆందోళన చెందారు. ఈ పెద్ద హాన్జ్ ఆ ధాన్యాన్ని నూర్చినట్లుగా మనల్ని నూర్చాలని నిర్ణయించుకుంటే అతన్ని ఆపడానికి మనం ఏమీ చేయలేము. అతను చాలా బలంగా, శక్తివంతంగా ఉన్నాడు. అతను ఎలాంటి హాని చేయకముందే మనం అతనిని వదిలించుకోవాలి అని వారు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. ప్రభువు పొలం చూసుకునే బెయిలిఫ్ జాగీరు అధికారికు ఒక ప్రణాళిక ఉంది. నదిలో పెద్దరాళ్లు కూలడం వలన ఒకచోట అడ్డుపడింది. దానిని శుభ్రం చేయడానికి పైకి వెళ్లమని అతను పెద్ద హాంజ్ను అడిగాడు. హాన్జ్ అలా చేయడానికి వెళ్ళినప్పుడు బెయిలిఫ్ మరియు అతని మనుషులు అనుసరించారు. హాంజ్వాగు మధ్యలోకి వెళ్లేవరకు వారు వేచి ఉండి ఆపై అతనిపై పెద్ద పెద్ద బండరాళ్లను విసిరారు. అతన్ని ముంచివేయాలని ఆశించారు. అతను కేవలం ఆ రాళ్లను పక్కకు తోసివేసి బెయిలిఫ్ ఏమి చేస్తున్నాడో తెలుసుకోకుండా, నేను చూసిన వడగండ్లలో ఇవి చాలా పెద్దవి అని అన్నాడు. బెయిలిఫ్ వెనక్కి తగ్గకుండా ఒక భారీ తిరగలి రాయిని తెప్పించి హాంజ్పై విసిరాడు. హాన్జ్ దానిని పట్టుకుని మధ్యలో తలపెట్టి, నాకు ఈ కొత్త కాలర్ ఇచ్చినందుకు ధన్యవాదాలు అని అన్నాడు.
మనకు మరింత బరువైనది కావాలి అని కోపంగా ఉన్న బెయిలిఫ్ ఆదేశించాడు మరియు ముగ్గురు మనుషులు ఎత్తడానికి అవసరమైన ఒక పెద్ద ఇనుప గంటను తెప్పించాడు. అయితే అతను మరియు అతని మనుషులు దానిని హాంజ్పై విసిరినప్పుడు ఆ అబ్బాయి దానిని కూడా పట్టుకుని అది ఒక రకమైన టోపీ అని అనుకున్నాడు. బెయిలిఫ్ చాలా ఆందోళన చెందుతూ జమీందారు వద్దకు తిరిగి వెళ్ళాడు. మనం ఈ అబ్బాయిని త్వరలో వదిలించుకోకపోతే అని అతనన్నాడు, ఎవరూ సురక్షితంగా ఉండలేరు. ప్రభువు ఒక్క నిమిషం గట్టిగా ఆలోచించి ఆపై హాంజ్ను పిలిపించి, హాంజ్, నాకు అకస్మాత్తుగా డబ్బు కొరత ఏర్పడింది. దెయ్యం పెద్ద బంగారు సంచులను ఉంచుకుందని, వాటిలో చాలా డబ్బు ఉందని, బలంగా ఉన్న వ్యక్తి మాత్రమే ఒక సంచిని మోయగలడని నేను విన్నాను. నీవు నరకానికి వెళ్ళి దెయ్యాన్ని ఒక సంచి ఇవ్వమని అడుగు. నీవు తిరిగి వచ్చినప్పుడు నీకు అందులో ఒక వాటా ఇస్తాను అని అన్నాడు. హాంజ్ బయలుదేరి చివరకు నరకానికి దారితీసే పొడవైన చీకటి మార్గాన్ని కనుగొన్నాడు. అతను ఒక పాత ఇనుప తలుపు వద్దకు వచ్చి దానిని గట్టిగా తట్టాడు. అది అతని ముందు కూలిపోయింది. దానిపై నుండి అడుగుపెట్టి అతను వేయి మంటల నుండి వచ్చే జ్వాలలతో వెలిగించబడిన ఒక భారీ హాలులోకి వచ్చాడు. ఈ శబ్దమంతా విని ఏమి జరిగిందో చూడటానికి దెయ్యం పరుగెత్తుకుంటూ వచ్చింది. హాంజ్ తనకు కొంత బంగారం కోసం వచ్చానని చెప్పినప్పుడు దెయ్యం చాలా కోపంగా వచ్చి హాంజ్ను బయటకు గెంటేయడానికి ప్రయత్నించింది. కాని పెద్ద హాన్జ్ దానిని ఒక దెబ్బ కొట్టాడు. దానితో దాని పళ్ళు అన్నీ గలగలలాడి తోక అదురుకుంది. దెయ్యం వెంటనే వదిలేసింది. నేను నీతో ఒక పందెం కాస్తాను అని అది అన్నది. నీవు నాతో మూడు పందాలు గెలిస్తే నీవు నీ బంగారాన్ని తీసుకోవచ్చు, లేకపోతే నీ ఆత్మ నాది. హాంజ్ అంగీకరించాడు మరియు దెయ్యం ఒక వేట కొమ్మును తీసుకుని తన పెదవులకు పెట్టుకుంది. అది దానిపై అంత పెద్ద ధ్వనితో ఊదింది. దానితో నరకంలోని వెయ్యి మంటలలో ఏడు ఆరిపోయాయి. అప్పుడు హాంజ్ వంతు వచ్చింది. అతను ఊదిన ధ్వని ఆ హాలు అంతటా ప్రతిధ్వనించింది. వంద మంటలు ఆరిపోవడం చూసి దెయ్యం నిరాశతో చూసింది. అప్పుడు దెయ్యం ఓవెనంత పెద్ద బండరాయిని తీసుకుని హాలులో చాలా దూరం విసిరింది. దానిని నువ్వు ఓడించలేవు అని అది నమ్మకంగా చెప్పింది. అయితే హాంజ్ ఓడించగలిగాడు. అతను ఆ బండరాయిని పండు కేకులాగా తీసుకుని తేలికగా చేతితో మరొక చేతికి విసరడం ప్రారంభించాడు. నేను భూమికి తిరిగి వెళ్ళి పైకప్పును బలోపేతం చేయడానికి కొన్ని ఓక్ చెట్లను పీకి తీసుకువచ్చేవరకు ఒక్క నిమిషం ఆగు అని హాంజ్ అన్నాడు. అది పడిపోవడం నాకు ఇష్టంలేదు. దెయ్యం ఇప్పుడు భయంతో వణుకుతోంది. ఇక ముందుకు వెళ్ళవద్దు అని అది వేడుకుంది. నీవు గెలిచావు, నీవు గెలిచావు. అది హాంజ్కు బంగారు సంచిని ఇచ్చింది మరియు హాంజ్ దానిని తన ప్రభువు వద్దకు తిరిగి తీసుకువచ్చాడు.
ప్రభువు ఆశ్చర్యపోయాడు. హాంజ్ను మళ్లీ చూస్తానని అతను ఎప్పుడూ ఊహించలేదు. నీవు బాగా చేశావు అని అతను మోసపూరితంగా అన్నాడు. వచ్చి మాతో కలిసి వేడుక చేసుకో. ఆ పానీయాలు హాంజుకు నిద్ర కలిగేలా చేసేవరకు ప్రభువు మరియు అతని మనుషులు వేచి ఉన్నారు. చివరకు అతను కుర్చీ నుండి జారి నిద్రలోకి జారుకున్నాడు. ఇది మనకు దొరికిన అవకాశం అని గ్రామ ప్రభువు అన్నాడు. అతన్ని ప్రాంగణంలోకి తీసుకువెళ్ళండి. మనం అతని చుట్టూ బ్రష్వుడ్ మరియు దుంగలను పేర్చి నిప్పంటించాలి. మనం పెద్ద హాంజ్ను శాశ్వతంగా వదిలించుకోవచ్చు. అయితే నిప్పు పెట్టిన కొద్దిసేపటికే ఆ మంటల వేడికి హాంజ్కు మళ్లీ మెలకువ వచ్చింది. ప్రభువు మరియు అతని మనుషులు నవ్వుతూ ఉండటం చూసినప్పుడు అతనికి చాలా కోపం వచ్చి అతను లేచి మంటల నుండి దూకాడు. అతను నేల నుండి పూర్తిగా పెకిలించిన రెండు చెట్లను పట్టుకుని వాటిని కొరడాలుగా తిప్పాడు. వాటితో అతను ధాన్యాన్ని నూర్చినట్లుగా ప్రభువు మరియు అతని మనుషులపై దాడి చేశాడు. వారందరి అంతమదే. హాన్జ్ బంగారు సంచిని తిరిగి తీసుకుని తన గ్రామానికి వచ్చాడు. గ్రామస్తులు అతని గురించి విన్నప్పుడు హాంజ్ను కొత్త జమీందారుగా ఎన్నుకోవాలని వారు వెంటనే ఓటు వేశారు. అతను చాలా దయగలవాడు మరియు మంచి ఉద్దేశాలు ఉన్నవాడు కాబట్టి వారికి ఇంతకంటే మంచి ప్రభువు దొరకలేరు. మరియు గ్రామానికి శాంతి తిరిగి వచ్చింది. దురాశ లేని బలం న్యాయాన్ని తెస్తుంది. స్వచ్ఛమైన హృదయం మార్గనిర్దేశం చేసినప్పుడు బలమైన చేతులు కూడా మంచి చేయగలవు. సోమరి హాన్జ్ పెద్ద హాంజ్గా మారాడు. తన ప్రజల రక్షకుడు నిజమైన శక్తి దయ మరియు ధైర్యంలో ఉందని నిరూపించాడు.